నమస్కారం, welcome to Suman T V. నేను గీతాంజలి. సెప్టెంబర్ ఎనిమిదవ తారీఖు నుంచి ఇరవై ఒకటవ తారీఖు వరకు MAHALAYA PAKSHALU అంటే పితృదేవతల అనుగ్రహం పొందేటువంటి దివ్యమైన రోజులని చెబుతారండి. దేవతల కన్నా శక్తివంతులు పితృదేవతలు అంటారు. మనకేమైనా సమస్యలు ఉన్నా మన నిత్య జీవితంలో మనం ఎదుర్కొంటున్నటువంటి అన్ని సమస్యలకి వారు ఒక పరిష్కార మార్గాన్ని చూపిస్తారు అంటారు. అలాంటి వారి అనుగ్రహం పొందాలంటే ఎన్నో విశేషమైన కార్యక్రమాలు చేయాలి అంటారు. అయితే అందులో ముఖ్యంగా హోమాలు అనేవి ఎంతో ప్రత్యేకం. అటువంటి కార్యక్రమాలు NITYGNI ASHRAMAM తరపున శ్రీని గురూజీ గారు నిర్వహిస్తూ ఉన్నారు. శ్రీని గురూజీ గారి గురించి చాలా మందికి తెలిసే ఉంటుందండి. గతంలో NITYGNI ASHRAMAM తరపున మనం వారాహి హోమం కూడా నిర్వహించాము. ఎంత సక్సెస్ అయిందో, అమ్మవారి అనుగ్రహం ఎంతగా పొందామో అందరికీ తెలుసు. కేవలం ఇవే కాదు, ప్రతి ఏడు కూడా విశేషంగా కార్యక్రమాలు చేస్తూ ఉంటారు. మరి ఈ పితృపక్షాల్లో వారు చేస్తున్నటువంటి కార్యక్రమాలు ఏమిటి, ఎక్కడ చేస్తూ ఉన్నారు, ఎవరెవరు ఆ కార్యక్రమంలో పాల్గొనొచ్చు, వీటన్నిటి వివరాలు ఇప్పుడు గురుగారి మాటల్లో విని తెలుసుకుందాం. మనతో పాటు ఉన్నారు నిత్యాగ్ని ఆశ్రమ నిర్వాహకులు శ్రీని గురూజీ గారు. వారితో మాట్లాడదాం. గురుగారు నమస్కారం అండి.
శ్రీ గురు చరణ కమలేభ్యో
గురుగారు, పితృదేవతల అనుగ్రహం లేకపోతే అసలు ఏం జరుగుతుందండి? ఎలాంటి ఫలితాలు ఉంటాయి? తెలుసుకోవచ్చా వీరు ఇలా ఉన్నారంటే వీరికి పితృదేవతల అనుగ్రహం లేదు అని గుర్తించవచ్చా మనం? ఎలా అండి?
గుర్తించవచ్చమ్మా. జన్మకుండల్లో మీరు ఎప్పుడైనా గమనించి ఉంటారు, చాలామందికి పితృదోషం ఉన్నదని, లేదు పితృశాపం ఉన్నదని, లేదు సర్పదోషాలు ఉన్నాయని వీరు వినుంటారు కదా.
కాలసర్పదోషం అని ఉంటాయి కదండి.
సర్పదోషం కూడా రిలేటెడ్ టు పితృదోషమే.
అవునండి.
ఈ పితృదోషాలే సర్పదోషాలుగా ఫామ్ అవుతాయి అన్నమాట.
ఓ,
పితృదోషాలు స్పెసిఫిక్గా ఉంటాయి, మళ్ళీ దానికి అడిషనల్గా సర్పదోషాలుగా ఫామ్ అవుతాయి.
ఇప్పుడు మన జన్మకుండలలో తెలుస్తుందా అండి ఇవి?
తెలుస్తుందండి, పితృదోషాలు సర్పదోషాలు తెలుస్తాయి.
పితృదోషం ఉన్నట్టు కూడా తెలుస్తుంది.
సహజంగా వారి వారికి వివాహంలో ఇష్యూస్ ఉంటాయి, లేట్ మ్యారేజెస్ ఉంటాయి, లేదు వివాహం తర్వాత ఇబ్బందులు ఉంటాయి, ప్రత్యేకించి సంతానానికి సంబంధించినటువంటి చాలా ఇబ్బందులు ఉంటాయి.
ఓ, చాలా ప్రాబ్లమ్స్,
లేదు వ్యాపారం చేసుకునే వాళ్ళకి ఆ వ్యాపారంలో ముందుకు ఎంత కష్టపడినా కానీ ముందుకు వెళ్ళలేకపోవటం, అన్నీ బాటిల్ నెక్స్ అనమాట, అవరోధాలుగా ఉంటాయి అన్నమాట.
అభివృద్ధి ఉండదు.
శాస్త్రం ఏం చెప్పిందంటే మీకు ఎంతైనా పుణ్యం ఉండొచ్చు, మీరు చేసుకున్నటువంటి పుణ్యం, ఆ పుణ్యం యొక్క ఫలాన్ని అనుభవించాలి అని అంటే ఖచ్చితంగా పితృదేవతల యొక్క అనుగ్రహం ఉండాలి. సపోజ్ మీకు ఒక కోటి రూపాయలు రావాలని ఉందనుకోండి, దేవత కూడా మీకు అనుగ్రహించింది ఇవ్వటానికి. ఆ దేవత అనుగ్రహించి ఇవ్వటానికి ముందు పితృదేవతల్ని ఒక్కసారి అడిగి తెలుసుకొని ఇతనికి ఇవ్వచ్చా ఇవ్వకూడదా అని కన్ఫర్మ్ చేసుకుంటారు.
అడుగుతారు.
అదేదో మనం అంటాం కదా, దేవుడు కరుణించినా పూజారి కరుణించడు అని.
అవును, పూజారి వరం ఇవ్వలేదంటే
అంటే పితృదేవతల ఇంపార్టెన్స్ అన్ ఆ విధంగా చెప్పబడింది శాస్త్రాల్లో.
వా. ఓ,
పితృదేవతల్ని విస్మరించకూడదనమాట. దేవతల్ని విస్మరించినా కానీ ఇబ్బంది లేదు, కానీ పితృదేవతలను అయితే ఖచ్చితంగా విస్మరించకూడదు.
గురుగారు, మరి ఈ పితృదేవతలను పూజించుకునే విధానం కానీ లేకపోతే ముఖ్యమైన రోజులు కానీ ప్రత్యేకించి ఇలా అంటూ ఉంటాయా? ఎప్పుడెప్పుడు వారిని ఆరాధించాలండి?
వాస్తవానికి ప్రతిరోజు పితృయజ్ఞం చేయాలమ్మా.
పితృయజ్ఞం.
పంచమహాయజ్ఞాల్లో పితృయజ్ఞం ప్రతిరోజు చేయాలి. అలా చేయలేనప్పుడు అమావాస్య తిథి రోజైనా వారి గురించి మనం స్మరణ చేయాలి. తిలతర్పణం కానీ ఇంకా వారికి సంబంధించిన ఏదైనా చేయొచ్చు అనమాట. లేదు వ్యతిపాత యోగం అని వస్తుంది, ఆ రోజైనా చేయొచ్చు. లేదు గ్రహణ సమయాల్లో చేయొచ్చు.
ఓ
లేదు ఇవన్నీ మనం చేయలేకపోయాం అనుకున్నాం అనుకోండి, ఖచ్చితంగా చేయాల్సినటువంటి సమయం అయితే పితృపక్షాలు మర్చిపోకూడదు అనమాట.
కుదరకపోవచ్చు.
పితృపక్షాలు ఖచ్చితంగా ఆచరించాలి. ఆ పితృపక్షాల్లో కూడా నేను మిస్ అయిపోయానండి తెలియలేదంటే పితృ అమావాస్య లాస్ట్ రోజు అది మాత్రం మర్చిపోకుండా ఖచ్చితంగా ఆచరించాలి.
ఓ ఇదొకటి గుర్తుపెట్టుకోవాలి అందరూ. ప్రతి కుదిరితే ప్రతిరోజు ఒకవేళ చేయగలుగుతున్నారంటే చెయ్యాలి.
ప్రతి వాస్తవానికి ప్రతిరోజు చెయ్యాలి
ఒకవేళ అవ్వలేదనుకుంటే ప్రతి నెల వచ్చే అమావాస్యకి చేసుకోవచ్చు.
అమావాస్యకి.
వీటికి సమయాలంటూ ఏమన్నా ఉంటాయండి? ఈ సమయానికే చేయాలి, ఉదయమా సాయంత్రమా?
మధ్యాహ్నం పూట మంచిదని శాస్త్రం చెప్పబడింది. మా పితృదేవతలకి మధ్యాహ్నం పూట మంచిదనేది.
నేను ఒకటి కూడా విన్నాను గురుగారు, ప్రతి అమావాస్యకి పితృదేవతలు వచ్చి గుమ్మం ముందు నిలబడతారు, అందుకే మధ్యాహ్నం పూట వారికి పూజ చేయాలి, కనీసం పిండ ప్రదానం కానీ తర్పణం కానీ ఏమైనా వదలాలి అని అంటారు.
అవునండి, అవునండి. పిండ ప్రదానం కానీ తర్పణాలు కానీ వారి పేరు మీద రజతం, రజతం అంటే ఇష్టం అన్నమాట పితృదేవతలకి.
ఆహా.
రజతానికి సంబంధించినటువంటి వస్తువులు దానం చేయటం కానీ, అన్నదానం చేయటం కానీ, తిలా హోమాలు చేయటం కానీ ఇలాంటివి చేసుకుంటారనమాట.
ఓ
ఏదో ఒక రూపంలో పితృదేవతని తృప్తిపరచాలి. వారు మనకి ఇమీడియట్ దేవతలు అన్నమాట. మనకి మే ఆది దేవతలకి మధ్యలో ఉన్నటువంటి దేవతలు కాబట్టి వారికి రెస్పాన్స్ చాలా ఈజీగా ఉంటుందన్నమాట.
మరి వారి అనుగ్రహం పొందాము అని తెలిసే సంకేతాలు ఏమిటండి? ఎటువంటి సంకేతాల ద్వారా తెలుసుకోవచ్చు?
వారు సర్వ కామ్యాలని, అన్ని రకాల కోరికల్ని తీర్చేటువంటి దేవతలు. ప్రధానంగా మనకి మన మీద వారికి ఏదో ఒక రూపంలో ఎఫెక్షన్, డిఏ కన్ డిఎన్ఏ కనెక్షన్స్ ఉంటాయి కాబట్టి, ఎఫెక్షన్ ఉంటుంది కాబట్టి ఆ రుణం తీర్చుకునే విధానంలో మనం మన మనం వారి బిడ్డలం కాబట్టి ఆ రుణం తీర్చుకునే విధానంలో వారు గనక తృప్తి పొందితే ఫస్ట్ వాళ్ళు ఇచ్చేది ధనాన్ని, సుఖాన్ని, ఆరోగ్యాన్ని.
అవును. అవును. ఓ
ఇది శాస్త్రమే చెప్పింది.
చెప్పండి. ధనం, సుఖం, ఆరోగ్యం, ఇంకా అంతకన్నా మనిషి జీవితానికి ఇంకేం కావాలండి?
అవునండి. నమస్సదాసుతోషాయ సుఖాయ సుఖదాయ చ అనేది ఒక బ్రహ్మ బ్రహ్మ రాసినటువంటి స్తవనంలో ఉంటుందన్నమాట. సుఖాన్ని ఇస్తారు వాళ్ళు. రుచి ప్రజాపతి రాసినటువంటి స్తవనంలో అయితే ఆరోగ్య ప్రదాత అని కూడా రాసిందనమాట. సర్వ కామ్యాలను, అన్ని కోరికలను వీరు తీరుస్తారని కూడా చెప్పబడింది. దేవతల కంటే వెరీ పవర్ఫుల్ అండ్ ఇమీడియట్గా మనకి అనుగ్రహాన్ని ప్రసాదించేవారని చెప్పి చెప్పబడింది అనమాట. కాబట్టి పితృదేవతల్ని విస్మరించకూడదు, వారికి సంబంధించినటువంటి ఏ విధానాలను, విధులను కానీ.
అందుకే ఇందాక మీరు చెప్పినట్టుగా కుదిరితే ప్రతిరోజు, కుదరని పక్షంలో అమావాస్యకి, అది కుదరకపోతే ఈ MAHALAYA PAKSHALU పదిహేను రోజులు ఇప్పుడు మనకి సెప్టెంబర్ ఎనిమిది నుంచి ఇరవై ఒకటవ తారీఖు వరకు రాబోతున్నాయి.
పక్షాలు పక్ష అవునండి అవునండి,
ఇక అది కుదరకపోతే చివరి రోజైన మహాలయ అమావాస్యకైనా సరే.
రైట్.
గురుగారు, పితృదేవతలకు సంబంధించి కొన్ని సందేహాలండి నిత్యం ప్రేక్షకులు అడిగేవే ఇవి. అందులో ముఖ్యమైనది, గతించిన వారి ఫోటోలు, వారి రూపాలు కానీ ఇంట్లో పెట్టుకోవచ్చా? అసలు ఇంట్లో పెట్టుకోవాలనుకుంటే కనుక ఏ గదిలో మంచిది, అలాగే ఏ దిశలో వారి ఫొటోస్ ఉంచితే మంచిది అంటారు?
ఖచ్చితంగా గతించిన వారి ఫోటోలు ఇంట్లో పెట్టుకోవాలమ్మా, పెట్టుకోవాలి. ఆ నెక్స్ట్ జనరేషన్స్కి పిల్లలందరికీ చూపించాలి, వీరు మా నాన్నగారు, మా తాతగారు, మా ముత్తాతగారు అని ఖచ్చితంగా నెక్స్ట్ తరాల వాళ్ళకు కూడా మనం మన పూర్వతరాల వారి గురించి చెప్పాలన్నమాట. సహజంగా దక్షిణ ముఖంలో పెట్టుకుంటారు, దక్షిణ గోడకి పెట్టుకుంటారన్నమాట.
దక్షిణ ముఖంలో.
పితృదేవతల ఫోటోలు లేకుండా ఇల్లు ఉండకూడదు,
ఓ, ఖచ్చితంగా ఉండాల్సిందే.
ఖచ్చితంగా ఉండాలి.
మరి ఏ గదిలోనండి ప్రముఖంగా? అంటే ఎంట్రన్స్, ఇప్పుడు హాల్ పర్వాలేదు, అందులో
ఎక్కడైనా పెట్టుకోవచ్చమ్మా, ఎక్కడైనా పెట్టుకోవచ్చు. దక్షిణ ముఖాన్ని ఉంటే మంచిదని.
ఏ గదిలోనైనా ఉండొచ్చు అని అంటున్నారు. ముఖ్యమైన సందేహం ఏంటంటే, చాలామంది ఇళ్లల్లో నేను కూడా గమనించాను, దేవతలతో పాటు ఇప్పుడు దీపారాధన చేస్తూ ఉంటారు ప్రతినిత్యం, ఒక మండపంలాగా ఏర్పాటు చేసుకుంటారు, దేవుడు గది అని ప్రత్యేకంగా ఉంటుంది. ఆ దేవుడి గదిలో కూడా గతించిన వారి ఫోటోలు పెట్టి దేవతలను ఆరాధించినట్టుగానే వారిని కూడా ఆరాధిస్తూ ఉంటారు. పువ్వులు పెట్టడం, లేకపోతే ఏదన్నా నివేదన చేసిన వారికి కూడా నివేదన చేయడం, అగరబత్తి హారతి ఇవ్వటము, ఇవన్నీ కూడా చూస్తూ ఉంటాం. అలా దేవుడి పటాలతో పాటుగా గతించిన వారి పటాలు కూడా ఉంచొచ్చా?
ప్రత్యేకించి ఉండకూడదు అని ఏమి లేదమ్మా. కాకపోతే ఇక్కడ ఏంటంటే గతించిన వారి ఫోటో అక్కడ ఉన్నప్పుడు మనం ఎమోషనల్గా కనెక్ట్ అవుతాం వాళ్ళతోటి. వారి గురించి మనం గుర్తు చేసుకోవటం, వారితో గతంలో జరిగినటువంటి అనుభవాలను గుర్తు చేసుకొని ఎమోషనల్గా ఫీల్ అయ్యి పూజ గదిలో మనం ఏమి చేయాలనుకుంటున్నామో అది చేయలేకపోతాం అన్నమాట. దేవత కంటే ఎక్కువ ప్రిఫరెన్స్ ఈ ఫోటో అట్రాక్ట్ చేస్తుందన్నమాట. ఎందుకంటే మనకి వారితో ఎక్స్పీరియన్సెస్ ఉంటాయి కదా, అనుభవాలు ఉంటాయి కదా, అవి గుర్తు చేసుకోవటంలోనే మనము నిమగ్నం అవుతాం అన్నమాట.
అవును అవును.
అలా పెట్టుకోవాలి అని అనుకుంటే దివ్య పితృదేవతలైనటువంటి మూర్తి రూపాల్లో ఉన్నటువంటి నలుగురు పితృదేవతల ఫోటోలు పెట్టుకోవచ్చు అన్నమాట.
ఓ
వారు కూడా దేవతలే కాబట్టి పితృదేవతల ఫోటోలు పెట్టుకోవచ్చు. కానీ మన ఇమ్మీడియట్ రిలేషన్, ఇప్పుడు నా మా అమ్మగారు లేరు, మా అమ్మగారి ఫోటో లక్ష్మీదేవి ఫోటో పక్కన పెట్టుకున్నాను అనుకోండి, నాకు లక్ష్మీదేవి కంటే మా అమ్మగారే బాగా కనెక్ట్ అవుతారనమాట. సో ఆ కనెక్టివిటీ ఉండకూడదు. వారు గతించిపోయి ఉన్నారు కాబట్టి వారి గురించి నేను స్మరించుకోవాలి, అంతేగాని ఆ ఎమోషనల్ కనెక్టివిటీ ఉండకూడదు అనమాట.
అలాగే అంటే ప్రత్యేకంగా వారిని మాత్రం పెడితే మంచిదంటారు.
ప్రత్యేకించి పెట్టుకొని వారికి నమస్కారం చేసుకోవటం, అదేవిధంగా మన పిల్లలకి చూపించుకోవటం, వీరు మా అమ్మగారు అని నేను చెప్పుకున్నప్పుడు వా వాళ్ళు ఫీల్ అవటం, రేపొద్దున ప్రతి ఒక్కళ్ళ పరిస్థితి అదే కదా. ఆ విధంగా వారు కూడా ఆ సంస్కారాన్ని నెక్స్ట్ జనరేషన్స్కి తీసుకువెళ్తారనమాట.
తెలుసుకుంటారు. కరెక్ట్. అసలు కొందరి ఇళ్లలో చూస్తాం కదండి, ఎంత గొప్పగా తరతరాల ఫొటోస్ అలా ఉంటాయి.
అవునండి,
తాతగారండి ముత్తాతగారు ఇలా ఉండి పాత ఫోటోలు అసలు అవి అయినా సరే చాలా భద్రపరిచి పెడతారు.
ఖచ్చితంగా ఉండాలమ్మా, ఖచ్చితంగా అలా ఉండాలి.
అట్లా ఉండాలి.
మన గృహం నూతన గృహం కట్టుకున్నాము అంటే ఖచ్చితంగా పితృదేవతలకు సంబంధించిన ఫోటోలు అయితే మాత్రం ఉండాల్సిందే.
అలాగే కొంతమంది గురుగారు ప్రతిరోజు అండి ఉదయం ఇప్పుడు కాఫీ ఏదైనా చేసుకుంటే కాఫీ పెడుతూ ఉంటారు వారికి, భోజనం కానీ టిఫిన్ కానీ ఏదైనా సరే నిత్యం వీరు ఏవైతే ఆహారం తీసుకుంటారో పానీయం కానీ ఏదైనా అది వారికి సమర్పిస్తూ ఉంటారు ప్రతిరోజు ఫోటో దగ్గర పెట్టడం అనేది.
అది పి ఆ విధంగా పితృదేవతను గుర్తు చేసుకోవటమే కదా, అది మంచిదే, తప్పేం కాదు, అది మంచి మంచి అలవాటు అది.
అవును, దండం పెట్టుకున్నట్టు మంచిది అలా అలా చేయటం అనేది.
ఆ విధంగా పితృదేవతలను స్మరిస్తారు. పితృదేవతలు ఏం చెప్పారు అని అంటే, మీ రిలేషన్స్ ఎవరైతే గతించి ఉన్నారో వారి రూపాన్ని మీరు తలుచుకొని మీరు చేసేటువంటి కర్మల్లో మమ్మల్ని తృప్తిపరుస్తున్నారు, ఆ విధంగా మేము కూడా తృప్తి పడుతున్నామని చెప్తారు. కాబట్టి ఖచ్చితంగా ఈ ఎనర్జీస్ అక్కడ స్టోర్ అవుతాయి అన్నమాట. కాబట్టి ఖచ్చితంగా చేయొచ్చు. అదే కాకుండా ప్రతిరోజు వారు తినేటువంటి ఆహారంలో మొదటి ముద్ద తీసి పక్కన పెట్టడం, కాకికి తీసుకువెళ్ళి పెట్టేవాళ్ళు ఎక్కువ మంది ఉంటారు.
పెడుతూ ఉంటారు నిజం, మొదటి ముద్ద తీసి పెడుతూ ఉంటారు, అదొక అలవాటుగా ఉంటుంది.
అలా కూడా స్మరించుకోవచ్చు.
ఇప్పుడు మొదటి ముద్ద తీసి పెడతారు, నాన్ననో ఎవరో తలుచుకుని పెడతాం. ఆ ముద్దను ప్రత్యేకంగా ఏం చేయాలి? చాలామంది ఇప్పుడు కాకులకు పెట్టే అవకాశం లేదండి, సిటీస్లో అసలు స్కోప్ లేదు. మరి ఏం చేయాలి ఆ ముద్దని?
ఏదన్నా నీళ్ళల్లో వేసినప్పుడు జలచరాదులు ఏదో ఒకటి తీసుకుంటాయి కదా, మరి అవకాశం లేనప్పుడు ఇంకా దానికి ఆల్టర్నేటివ్ ఏదో ఒకటి, ఈవెన్ చీమలు తిన్నా కానీ ఓకే కదా,
ప్రత్యేకంగా తీసుకువెళ్ళి పెట్టేయాలి పక్కన.
పెట్టేసుకోవాలి.
విన్నారు కదండి, నిత్యాగ్ని ఆశ్రమం తరపున కాశీలో సెప్టెంబర్ ఎనిమిదవ తారీఖు నుంచి ప్రారంభిస్తాయంటే భాద్రపద పౌర్ణమి అయిన తర్వాత వచ్చేటువంటి పాడ్యం ఏదైతే ఉందో అప్పటి నుంచి ఇరవై ఒకటవ తారీఖు మహాలయ అమావాస్య, ఈ పక్షం రోజులు ఏవైతే ఉన్నాయో ఇవన్నీ కూడా పితృదేవతలు భూమి మీదకి వచ్చి ఉండేటువంటి సమయం అని చెప్తారు. వారి అనుగ్రహం పొందాలంటే మనం చేసేటువంటి దివ్యమైన కార్యక్రమాలు అవి ఎంతో విశేషంగా ఉండాలి. అటువంటిది కాశీ లాంటి మహాక్షేత్రంలో నిత్యాగ్ని ఆశ్రమం తరపున తిలాహోమం నిర్వహిస్తున్నారు. చాలామందికి సమయం ఉండదు మన ఇళ్ళ దగ్గర చేసుకోవడానికి కావచ్చు. గురుగారు చెప్పినట్లుగా ప్రతిరోజు అసలు మనం పితృదేవతల అనుగ్రహం పొందడానికి వివిధ పూజలు అవి చేసుకోవాలంటారు. కానీ మనలో చాలామంది కుదరని పక్షంలో సంవత్సరంలో ఈ పదిహేను రోజులైనా వారి కోసం అంటూ మనం కొన్ని కార్యక్రమాలు చేయాలి. కాబట్టి తిలాహోమం ఎంతో శ్రేష్టం అంటారు. అటువంటి తిలాహోమాన్ని మేము జరిపించుకోవాలనుకుంటున్నాం అంటే కనుక స్క్రీన్ మీద నేను మీకు నెంబర్ ఇస్తాను. అలాగే నిత్యాగ్ని డాట్ కామ్ ఈ వెబ్సైట్ ద్వారా కూడా మీరు వారిని సంప్రదించవచ్చు. మీకు ఒక షీట్ అనేది ఇవ్వడం జరుగుతుంది, అంటే ఒక ఫామ్ లాగా ఇస్తారనమాట. అందులో గతించిన వారి పేర్లు మీరు అక్కడ రాయొచ్చు. అలాగే మీ పేరు, మీ కుటుంబ సభ్యుల పేరు, గోత్రం అనేది ఉండాలి. అలాగే గతించిన వారి పేర్లు కూడా తల్లి తరపు నుంచి అలాగే తండ్రి తరపు నుంచి ఎవరెవైతే మీరు ఎవరికైతే చేయించాలనుకుంటున్నారో అవన్నీ పేర్లు మీరు రాయండి. మీకు ఈ పదిహేను రోజుల పాటు వారి పేరు మీద తిలాహోమం అనేది నిర్వహిస్తున్నారు. సుమారుగా రోజుకి వంద రూపాయలు కూడా ఖర్చు అవ్వంటే అర్థం చేసుకోవచ్చు, ఒక పదిహేను వందలు పదహారు వందల మధ్యలోనే మీకు ఖర్చు అయ్యే అవకాశం ఉంటుంది. సాధారణంగా మనం బయటికి వెళ్తే ఎక్కడైనా ఒక సినిమాకో లేకపోతే ఎక్కడికైనా వెళ్తే మనం గడిపే ఖర్చు ఇది ఒక రెండు వేల వరకు అవుతుంది. అంతకన్నా తక్కువే అనే చెప్పుకోవాలి. రోజుకు ఒక వంద రూపాయలు కూడా ఖర్చు అవ్వదంటే అర్థం చేసుకోండి. అలాగే ఇంకా విశేషంగా కేవలం తిలా హోమమే కాదు, అక్కడ ఉండేటువంటి వేద విద్యార్థులు కావచ్చు, సాధువులు కానీ, అలాగే వేద పండితులు కానీ, వీరికి ద్వాదశి రోజున అన్నదానం కావచ్చు, వస్త్రదానం కానీ, వారికి దక్షిణ కూడా ఇవ్వడం జరుగుతుందండి. మన చేతులతో మనం ఇలాంటివి కొన్ని చేయలేకపోతాం, కానీ మన తరపున మన పేరు మీద ఇలా విశేషంగా అక్కడ ఈ కార్యక్రమం అయితే జరుగుతుంది NITYGNI ASHRAMAM శ్రీని గురూజీ గారి ఆధ్వర్యంలో అనమాట. గతంలో మీరు చూసే ఉంటారు వారాహి హోమం ఎంత విశేషంగా జరిగిందో, చాలామంది సంతృప్తి చెందారు, అమ్మవారి అనుగ్రహానికి కూడా పాత్రులయ్యారు. ఇక పితృదేవతల అనుగ్రహం పొందుదాం అనుకున్న వాళ్ళు కాశీలో జరుగుతున్నటువంటి ఈ మహా తిల హోమంలో మీరందరూ కూడా పాల్గొనండి. పాల్గొనదలిచిన వారికి వెబ్సైట్ డీటెయిల్స్ అలాగే నెంబర్ కూడా ఇవ్వడం జరుగుతుంది, సంప్రదించండి. నమస్కారం.